ఈరోజు నా ప్రియ దేవుని జనాంగమా, మీరు శత్రువుతో నలగగొట్టబడ్డారేమో, మీ కుటుంబీకుల చేత మీరు విరగొట్టబడ్డారేమో, మీరు వేసిన తప్పటడుగుల వల్ల, మీ ఆలోచనల వల్ల మీకు మీరే నష్టాన్ని కలిగించుకున్నారేమో. ఈరోజు ప్రభు నీ వైపే చూస్తున్నాడు. నేనెందుకు పనికి వస్తానులే, నాదేముందిలే, నా పట్టుదల ఎంత, నా స్థిరత్వం ఎంత, నా జ్ఞానం ఎంత, నా నమ్మకత్వం ఎంత, నాదేముందిలే, నేను బ్రతకడమే అనవసరం, నాలాంటి ఒకడు బ్రతకడమే అనవసరం, ఇంకా దేవుడు నన్ను వాడుకుంటాడు అని తల దించుకొని, నన్ను ఎందుకు వాడుకుంటాడు దేవుడు అని తల దించుకుంటున్నావే. నేను చెప్పనా, ప్రభు నీ వైపు చూస్తున్న చూపు వేరుగా ఉంది తల్లి.
చూపు వేరుగా ఉంది.
దేవుని కనుదృష్టి నీ మీద వేరుగా ఉంది, నీ కుటుంబం మీద వేరుగా ఉంది.
దేవుని కనుదృష్టి నీ మీద వేరుగా ఉంది, కుటుంబం మీద వేరుగా ఉంది.
నీలో నువ్వు చిట్లు పగుళ్ళు చూస్తున్నావు, కానీ దేవుడు నీలో ఒక అద్భుతమైన రూపాన్ని చూస్తున్నాడు.
నీలో నువ్వు చిట్లు పగుళ్ళు చూస్తున్నావు, కానీ
సమాజానికి దీవెనకరమైన పాత్రగా నిన్ను వాడుకోవాలని నా దేవుడు సంకల్పించాడు.
నేను వాడుకోవాలని దేవుడు సంకల్పించాడు.
ఆయన చేత్తో పట్టుకున్నాడు నిన్ను.